వామ్మో, హాయ్ ఫ్రెండ్స్, ఈ నూజివీడు వచ్చాం ఫ్రెండ్స్ కొరియర్ చేయడానికి మ్యాంగోస్. ఈ అక్క ఎక్కడో చూసింది అక్కనంట,
మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర, నూజివీడు మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర నుంచి వచ్చాను నేను.
అక్కడ నుంచి చెమట గారిపోతుంది. మేము ఎక్కడ ఉన్నామని నా వీడియో చూసిందంట. నేను విసనపేటలో లేదు,
ఎక్స్పెక్టింగ్ నూజివీడు వస్తున్నాను నేను అప్పుడు చెప్పింది కదా.
చెమట వచ్చిందండి పాపం. అసలు అక్క ఎంత అభిమానం ఉన్నారు మనోళ్ళు, నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది.
అవును, నేను ఎప్పుడు చూస్తారా మీ వీడియోలు. గోంగూర పచ్చడి కూడా చేసాంగా.
Thank you so much అండి నా సబ్స్క్రైబర్స్, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, అక్కకు కూడా పాపం. అక్క కోసం నా కోసం అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
నాకు ఈ- ఈ వీడియో అప్లోడ్ చేయాలి, నాకు కంపల్సరిగా అప్లోడ్ చేయాలి.
కొండపరవ అంట అక్కది. అసలు వామ్మో, నీ ఎగ్జైట్మెంట్ అసలు ఆపుకోలేకపోయింది, బాగా చెమటలు గారిపోతున్నాయి. సర్లే అక్క ఫస్ట్ బాదం పాలు తాగుదాం దా అని చెప్పి బాదం పా బాదం జ్యూస్ అయితే తాగాం ఫస్ట్. తర్వాత అక్క చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ నాతో అంత అనుబంధాన్ని పంచుతారని నాకు తెలుసు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ ఆదరణ, అభిమానాలు, సపోర్ట్ ఎప్పుడు మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు కూడా అక్కతో పాటు అక్క ఆనందాన్ని చూసి అసలు కల్మషం లేని ఆనందం. నేను కూడా అంతే, నాకులాగే అనమాట నా సబ్స్క్రైబర్స్ కూడా. ఇప్పుడే తెలిసింది. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా.